Hi fish likers, see ఫుడ్లో సముద్రపు రొయ్యలను ఇష్టపడిన వారంటూ ఎవ్వరు ఉండరు. ఎందుకంటే అవి అంత టేస్ట్గా ఉంటాయి కాబట్టి అందరూ ఇష్టపడతారు. అందుకని మీకోసం ఈరోజు మార్కెట్లోనైతే ఎన్ని రకాల రొయ్యలు అయితే ఉన్నాయో సముద్రపు రొయ్యలు అన్ని వాటి లీస్ట్ ధర, హైయెస్ట్ ధర మీకు తెలియజేస్తాను. లాబ్స్టర్ అయితే 900, హైయెస్ట్ 2500 ఉంది. అదే టైగర్ అయితే కేజీకి 10 పీసులు వస్తాయి. అది కేజీ 1300 రూపాయల వరకు మెటీరియల్ ఉంది. మీకు ఎవరికైనా రొయ్యలు కానీ చేపలు కానీ కావాల్సి వస్తే మన ఛానల్లో నా నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి ఫోన్ చేస్తే మీకు ఇవ్వడానికి నేను ఎప్పుడు ప్రయత్నిస్తూనే ఉంటాను. అలాగే మన మార్కెట్లోకి మీరు ఎప్పుడైనా కొనుక్కోవడానికి వెళ్ళేటప్పుడు మన ఛానల్లో చూసి వెళ్ళండి. ఎందుకంటే రొయ్యలకి రొయ్యలకి కానీ చేపలకి చేపలకి కానీ తేడా తెలుస్తుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది ఫ్లవర్ అంటారు, సేమ్ టైగర్ లాగే ఉన్నాయి. అయితే ఇది మార్కెట్లో అయితే ప్రస్తుతం 600 రూపాయల వరకు ఉంది. కేజీకి అయితే 20 పీసులు వస్తాయి. మన సబ్స్క్రైబర్ ఒక ఆయన అడిగితే ఆయనకి 5 కేజీలు నేను ఇప్పుడు మా పంపిస్తున్నాను. పేమెంట్ వేసి ఆయనకి ఫోటో కూడా పెడతాను, అవి ఎంత పేమెంట్ వచ్చాయి, ఎన్ని పీసులు వచ్చాయి పంపిస్తాను అనేది. అలాగే వైట్ prowns ఉంటాయి చూడండి, ఇవి మార్కెట్లోనైతే కేజీ 30 పీసుల వరకు వస్తాయి. రేట్ అయితే 400 నుంచి 450 రూపాయల వరకు ఉంటాయి. దీనికి పచ్చడికైతే చాలా బాగుంటాయి. అంటే సైజు పెద్దది వస్తుంది, అలాగే దీని మీటు చాలా స్మూత్గా ఉంటుంది, ఎక్సలెంట్గా ఉంటాయి. ఇది బ్రౌన్ అనమాట. దీని మీట్ అయితే కొద్దిగా హార్డ్గా ఉంటుంది. అదే ఇది కేజీ 300 నుంచి 350 వరకు ఉంటుంది. అది ఎందుకంటే కేజీకి 50 నుంచి 60-70 పీసుల వరకు ఇవి ఉంటాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అయితే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, చాలామంది బ్రౌన్ బ్లాక్ బ్రౌన్కి డిఫరెంట్ అడిగారు. ఇది ఒరిజినల్ బ్రౌన్ అనమాట, ఇది డూప్లికేట్ బ్రౌన్. చూసారు కదా, ఈ రెండింటికి డిఫరెంట్ ఇది. ఇవి sinku రైలు అనమాట. ఇవి చిన్న సైజు, అందువల్ల ఇది మార్కెట్లో పెట్టారు. కొద్ది పెద్ద సైజు అయితే ఎక్స్పోర్ట్ వెళ్ళిపోద్ది. ఇది 150 నుంచి 200 రూపాయల వరకు దీని రేటు ఉంది. అయితే అన్నిటికంటే చిన్న రైలు మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇవి కూన్ రైలు అంటారు అనమాట. చాలామంది రొయ్యలు గుండా అంటారు. ఒకవేళ మీరు ఇప్పుడు పంపించమని నేను దీన్ని పంపించలేను, ఎందుకంటే ఇది ఐసేసి ప్యాక్ చేస్తే అక్కడే వాటర్ అయిపోద్ది, మీకు వచ్చేవి ఏమీ ఉండదు దాని వాటర్ తప్పించి. కానీ పడిన వెంటనే వండుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది మా ఫేవరెట్ ఫుడ్ అని చెప్పుకోవాలి. దీన్ని ఎండబెట్టి కూడా ఎక్కువ అమ్ముతారు. అలాగే మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నన్ను ఫాలో అవ్వండి. Thank you, thank you so much.